నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు నిపుణులు ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ మూర్తి గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
నమస్కారం మా ప్రవల్లిక.
గురుగారు, మే 2025 మిథున రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి?
మిథున రాశి వారంతా కూడా నేల మీద నడవకుండా ఆకాశంలో నడిచే విధంగా ఉందమ్మా ఈ మే నెలంతా కూడా.
ఓకే, అంటే వాళ్ళ ఊహలు ఎక్కడో ఉంటాయంటారా?
ఊహలు కూడా ఉంటాయి, ప్రాక్టికల్గా కూడా మిథున రాశి వాళ్ళు మనం కన్విన్స్ చేయలేము వాళ్ళని.
ఓకే.
వాళ్ళకి ఇప్పుడు ఫారెన్లో ఉంటారు, ఇప్పుడు ఫారెన్లో తిరుగుతున్నారు. ఎందుకంటే మే 18 తర్వాత రాహుకేతువులు విడుదల చేసేస్తున్నారు వీళ్ళని, జైళ్ళ నుంచి విడుదల చేసినట్టుగా. దాంతో ఫారెన్ వెళ్ళాలా ఫారెన్ వెళ్ళాలా అన్న వాళ్ళు వెళ్ళిపోతారు, యాత్రలు వీసాలు వెళ్ళిపోయి అక్కడ ఈ ఒక మిథున రాశి వాడు రీసెంట్గా మన భారత జవాన్ అతను మన పహల్గామ్ దాడి తర్వాత మిథున రామ ఈ బోయినపల్లిలో ఉంటాడు అతను.
ఓకే.
ఏం చేశాడంటే పాకిస్తాన్ బార్డర్ దాటేశాడు. అంటే అడవులు తెలియకే దాటేశాడు మామూలుగా.
ఓకే.
సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా గతంలో కూడా అలాగే జరిగినాయి, అవన్నీ బయటికి రానివ్వరు అనమాట. సో వాళ్ళు మళ్ళీ వెంటనే తేరుకొని గొప్ప ఇది పాకిస్తాన్ బార్డర్ అనుకొని వెంటనే బయటకు వచ్చేసాడు. అందువలన ఈ మిథున రాశి వాళ్ళు ఏం చేయాలంటే జైసల్మేర్ చూస్తాం రాజస్థాన్లో అని బిల్డప్ ఇచ్చి వెళ్ళారనుకో, పాకిస్తాన్ బార్డర్లోకి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. అప్పుడు వెంటనే ప్రధానమంత్రి మోడీ గారు వచ్చి మీటింగులు పెట్టి మళ్ళీ వీళ్ళని విడిపించాలి.
<laughs>
అందువలన మిథున రాశి వాళ్ళు యాత్రలు చేయకూడదు, ఫస్ట్ పాయింట్.
ఓకే.
వృత్తి వ్యాపారంలో తిరుగులేదు, ఫుల్ క్యాషే క్యాష్. తర్వాత ఈ యొక్క మిథున రాశి వారికి కేతువు చాలా బలపడుతున్నాడు.
ఓకే.
ఎవరైతే విద్యార్థులు చదువులకి వెళ్ళాలనుకుంటున్నారో అటువంటి వాళ్ళందరూ కూడా విదేశాలకు వెళ్ళేటటువంటి అవకాశం ఉంది. గురుడు వ్యయస్థితిలోకి వచ్చేస్తున్నాడు వృషభ రాశి నుంచి మే 14 తర్వాత మనకి మిథున రాశిలోకి.
ఓకే.
దానివల్ల ఏమవుతుందంటే మనకి ఈ యొక్క ఇంతవరకు పోలీస్ స్టేషన్లో కోర్టులో పాపం తిరిగారు ఈ మిథున రాశి వాళ్ళు చాలామంది. అటువంటి వాళ్ళందరూ కూడా దాని నుంచి విముక్తి అయిపోయి వాళ్ళు పక్కనున్న కర్కాటక రాశి వాళ్ళకి వీళ్ళ గజ్జి అంటించేశారనమాట.
<laughs>
వాళ్ళు పోతారు, ఇక వీళ్ళు బాగుంటారు ఇప్పుడు.
ఓకే.
అయితే ఈ మిథున రాశి వాళ్ళు చక్కగా ఆడవాళ్ళకి మనశ్శాంతి లభిస్తుంది, బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లోకి వెళ్తారు.
ఓకే.
ఎప్పుడు దేవాలయాలకు ఎప్పుడు వెళ్ళేటటువంటి వీళ్ళు ఇప్పుడు అది మానేసి చక్కగా ఎంజాయ్మెంట్ పబ్స్ అని హోటల్స్ అని ఇలాగ యాత్రలు అన్నీ తిరుగుతూ ఉంటారనమాట.
టూర్లని ట్రిప్లని వెళ్ళిపోతుంది. ఓకే.
సో ఇంక తిరుగులేదు వీళ్ళకి. ఈ మిథున రాశి వారికి బంధువులతో బంధుమిత్రులు విందు వినోద కార్యక్రమాలు వీటిల్లో ఏది కూడా తిరుగులేదు.
ఇక రైతుల దగ్గరకు వచ్చేసరికి మిథున రాశి రైతులు వాళ్ళకి వ్యాపారాలు బాగుంటాయి, వ్యవసాయం బాగుంటుంది, మంచి పంటను పండిస్తారు, ఇంతకుముందు చేసినటువంటి అప్పులన్నీ కూడా తీర్చేస్తారు. అయితే మిథున రాశి వాళ్ళకి ఒక్కటే గండం ఏమిటంటే చెడ్డ వాళ్ళతో సహవాసం ఏర్పడుతుంది.
ఓకే.
అంటే జనరల్గా ఇప్పుడు తప్పుడు సలహాలు ఇచ్చేవాళ్ళు ఉంటారు మామూలుగా, బ్రెయిన్లెస్ సలహాలు, చెడిపోవాలని కాదు, వీళ్ళు చేసే సలహాలు బ్రెయిన్లెస్ సలహాలు వాళ్ళు ఆటోమేటిక్గా వచ్చేస్తారు అక్కడ.
ఓకే.
అది వాళ్ళ బ్రెయిన్లెస్ సలహాల వల్ల ఏమవుతుందంటే వీళ్ళు నష్టపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి గురుబలం తక్కువగా ఉందన్నమాట.
అంటే మే 14న గురు సంచారం జరుగుతుంది కదా గురుగారు.
అప్పుడు ఇంకా కొంచెం ఇంకా పికప్ అవ్వలేదు, ఇంకా ఇంకా అలాగే ఉంటుంది సంవత్సరం అంతా కూడా.
ఇంకా అంటే ఓకే.
సో లాస్ట్ టైంతో పోల్చుకుంటే పోలీస్ స్టేషన్లో కోర్టులు కొంచెం తగ్గుతుందన్నమాట.
కొంచెం ఓకే.
తగ్గి చిన్న టైప్లో హస్బెండ్ ఏమండి మేము చెప్పిన మాట వినడం లేదండి అని అనుకునేటటువంటి వాళ్ళు ఒక మిథున రాశి వాళ్ళు ఇప్పుడు చెంగును కట్టుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయి. సంవత్సరంన్నర నుంచి బలపడిందనమాట.
ఓకే.
సో ఆ విధంగా ఇంకా ఇంకా ముందుకెళితే ఇంకా కుక్క పిల్లకి చైన్ వేసి కట్టినట్టుగా సోఫా కట్టుకున్నట్టు భర్తను కట్టుకోవచ్చు. ఆ విధంగా కొంచెం వీళ్ళకి పికప్ అవుతూ ఉంటుంది.
ఓకే.
అలాగే ఈ మిథున రాశిలో స్వతంత్ర వృత్తులు చేస్తున్నటువంటి వాళ్ళు ఉంటారు, వ్యాపారాలు, డాక్టర్లు, లాయర్లు, అంతేకాకుండా వ్యాపారాలు, చార్టెడ్ అకౌంట్, కాస్ట్ అకౌంటెన్సీ, అందరు వ్యాపారస్తులు.
బిజినెస్‌లు గాని.
అటువంటి వ్యాపారాలన్నీ కూడా పుంజుకోవడానికి అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
అండ్ ఇప్పుడు ఉదాహరణకి నీకు చెప్తాను, మిథున రాశి వాళ్ళు వేసే స్టెప్స్. వాళ్ళ పిల్లకి ఇప్పుడు బైపీసీ ర్యాంక్ తీసుకుంటారు, బైపీసీలో చేర్పిస్తారు, ఎంపీసీలో.
ఓకే.
మాస్టర్లు అందరూ మ్యాథమెటిక్స్ తీసుకో గ్రూపు అని అంటే బైపీసీ తీసుకోమని వాళ్ళ హస్బెండ్ ఫ్రెండ్లు ఎవరో ఉంటారు కదా, మామూలు టీచింగ్తో సంబంధం లేని వాళ్ళు, వాళ్ళు ఏదో సలహా ఇస్తారు.
ఆ!
అక్కడ ఎంబీబీఎస్ సీట్ రాదని మనకు తెలుస్తుంది అక్కడ, ఎందుకంటే చాలా టఫ్ అది.
ఓకే.
అది ఆ పిల్లకి యోగమే లేదు.
ఓకే.
అటువంటప్పుడు అదే తీసుకుంటారు వాళ్ళు, వాళ్ళు తీసుకోమనని. అప్పుడు అటు ఇంజనీరింగ్ అవ్వదు, ఇటు మెడిసిన్ అవ్వదు. ఈ విధంగా బుర్ర తక్కువ పనులు, బుర్ర తక్కువ సలహాలు ఇచ్చేటటువంటి వాళ్ళ వల్ల విని నష్టపోయేటటువంటి అవకాశాలు ఉన్నాయి.
అంటే ఓకే. ఓకే. ఓకే.
అట్లా వస్తాయన్నమాట. నెక్స్ట్ ఈ మిథున రాశి వారు ఇప్పుడు స్థలాలు అవన్నీ కొన్నారు, షేర్స్ అవన్నీ కొన్నారు. షేర్స్ అన్నీ కూడా ట్రంప్ వల్ల డాలర్ వాల్యూ పడిపోవడం వల్ల అన్నీ కూడా బ్లాక్ అయిపోయినాయి. కాబట్టి డబ్బులు బాగుండదు, దానివల్ల వీళ్ళకి లాభాలు లాస్ వచ్చేయడం జరిగింది.
వీళ్ళకి షేర్ మార్కెట్ అంత బాగోదు. ఓకే. మే 18 తర్వాత రాహుకేతువులు సంచారం కూడా ఉంది కదా గురుగారు. సో ఈ రాహుకేతువుల సంచారం వల్ల ఈ రాశి వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది?
ఆ రాహుకేతువుల సంచారం తర్వాతే బాగుంటుంది, అప్పుడు దాకా వీళ్ళకి బాగుండదు.
ఓకే.
అంటే మే 18 వరకు ఇంకా వీళ్ళకి యావరేజ్గా ఉంటుంది జాతకం.
ఓకే. ఓకే.
ఆ మే 18 వెళ్ళిన తర్వాత భాగ్యంలోకి రాహు వస్తాడు. దానివల్ల చక్కగా వీళ్ళు విదేశాలకు వెళ్ళడము, లేకపోతే విదేశీ సంబంధమైనటువంటి వ్యాపారాలు చేయడము, ఇలాంటివన్నీ జరుగుతాయి. పిచ్చి పరాకాష్ఠకు ఉంటుంది వీళ్ళకి, మిథున రాశి వాళ్ళకి మే 18 లోపల వరకు.
ఓకే.
ఆ పిచ్చి కొంచెం తగ్గడానికి అవకాశాలు ఉన్నాయి. పిచ్చి అంటే అది కొరికేయడం గిల్లేయడం అని కాదు. ఎట్లా ఉంటుందంటే ఎవరు చెప్పింది వినకపోవడం, వాళ్ళు చెప్పిందే వినమనడం.
ఓకే. వాళ్ళు జరగాలి అన్నట్టు.
ఉదాహరణకు ఒక అబ్బాయి ఉన్నాడు, అతనికి కొత్తగా పెళ్ళైంది. మార్నింగ్ మార్నింగ్ మొదలు పెడతాడు మందు కొట్టడం, సాయంత్రం దాకా ఇంకా ఒక ఇది లేదు పాపం.
ఓకే.
కొత్తగా పెళ్ళైన అమ్మాయి పాపం ఏమైపోద్ది, సాయంత్రం దాకా తాగుడే తాగుడు, ఎవరు చెప్పినా విండు. డబ్బులు అయిపోయినాయి. ఇప్పుడు ఏం చేస్తున్నాడు, పాల ప్యాకెట్ లాగా కళ్ళు ప్యాకెట్లు తెచ్చుకొని తాగుతున్నాను సార్, ఇంతకు ముందు బాలకృష్ణ తాగాడు కాబట్టి బాలకృష్ణ బ్రాండ్ మ్యాన్షన్ హౌస్ తాగాను సార్ అని చెప్తున్నాడు.
<laughs>
అరే ఇవన్నీ ఎందుకురా నాయనా, నీ లివర్ పోద్దురా అన్న వినడు. అంటే వినడు, అదేనమాట.
ఓకే. మరి వీళ్ళకి పరిహారం ఏంటి గురుగారు? ఎలాంటి పరిహారాలు పాటించాలి అంటారు?
పరిహారము వీళ్ళంతా కూడా దాన ధర్మాలే పరిహారాలు.
ఓకే. ఎలాంటి దానాలు చేయాలి గురుగారు?
చక్కగా పేదవాళ్ళకి ల్యాప్టాప్లు కొనివ్వాలి, పేద స్టూడెంట్స్ ఉంటారు, ఐఫోన్లు ఇవ్వాలి.
<laughs> స్టూడెంట్.
మరి వాళ్ళ రేంజ్ని బట్టి ఇవ్వాలి. అంటే బాగా డబ్బున్నవాడు ఉన్నాడు, వాడు 10 రూపాయలు ఇస్తే సాయం ఎట్లా అవుతుంది అది?
ఓకే.
సో ధనవంతుడు, నాకు రేంజ్ రోవర్ కారు ఉంది, నాకు 3 కోట్లు పెట్టి విల్లా కొన్నాను, నేను అమెరికాలో నా ఫ్రెండ్స్ ఉన్నారు, నా బంధువులు ఉన్నారు అన్నవాడు కంపల్సరీ ల్యాప్టాప్ కొనివ్వాలి స్టూడెంట్కి. పేద స్టూడెంట్స్కి, అనాథ పిల్లలు ఉన్నారు, మరి ఐఫోన్లు ఉన్నాయి.
ఓకే. పిల్లల చదువు కోసం బుక్స్ కానీ బ్యాగ్స్ కానీ ఇట్లాంటి దానాలు.
అంతేకాదు వృద్ధులు ఉన్నారు, వృద్ధులు వీళ్ళ తల్లిదండ్రులకు తిండి పెట్టినా పెట్టకపోయినా బయట పాపం ఆర్ఫనేజుల్లో ఉన్నటువంటి తల్లిదండ్రులకి చూడాలి వాళ్ళు, ముసలాళ్ళకి వేరే వాళ్ళకి వేరే వాళ్ళ అయినా సరే. అప్పుడు మాత్రమే గురుబలం పెరుగుద్ది. అంతేకాని చెట్టు పుట్ట చుట్టూ తిరగడము, లేకపోతే గుళ్ళు గోపురాల చుట్టూ తిరగడం వల్ల ఏ ప్రయోజనము ఉండదు. ఇది చేసుకుని అది చేసుకుంటే డబల్ లాభం.
ఓకే.
సో మనుధర్మశాస్త్రం క్లియర్గా చెప్తుంది, ఇది నా సొంత మాట కాదు. అందులో 10% ఖచ్చితంగా ఇచ్చేయాలి. ఇది కేవలము మామూలు భక్తులకే వర్తించదు. ఉపన్యాసాలు చెప్పేటటువంటి స్వామీజీలు కానీ ప్రవచనకారులు కానీ వాళ్ళకైనా సరే వర్తిస్తుంది.
ఎవరికైనా
ఇప్పుడు గరికపాటి నరసింహారావు గారు ఉన్నారు, మా గురువు గారు, చాగంటి కోటేశ్వరరావు గారు ఉన్నారు, వాళ్ళకు కూడా ఇదే వర్తిస్తుంది.
ఓకే.
మేము తీసుకోవడం కాదు, మేము కూడా ఇవ్వాలి అని వాళ్ళు చెయ్యాలి. కాబట్టి ఈ రకంగా స్వామీజీలు కూడా ఇన్కమింగ్లు కాదు, అవుట్ గోయింగ్లు కూడా చెయ్యాలి.
అవుట్ గోయింగ్స్ ఉండాలి.
చేసినప్పుడు మాత్రమే ఉంటుంది, లేదా అభాసు పాలైపోతారు ఎవరైనా సరే. ఏదో రకంగా గ్రహం లేదు, శనీశ్వరుడు లేడు, జ్యోతిష్యాలు నమ్మం, జ్యోతిష్యాలు చేయం అని చెప్పినటువంటి వాళ్ళందరూ కూడా అభాసు పాలైపోయారు. కాబట్టి గ్రహాలు వాటి డ్యూటీ అవి చేసేస్తాయి. లా ఎలాగైతే దాని కోర్స్, దాని డ్యూటీ అది, లా చట్టం తన పని తానే చేసుకెళ్ళిపోద్ది అన్నది కామన్ డైలాగ్ ఎలాగైపోయింది. అప్పుడు పోలీసు వాళ్ళు అంటే ఒక అర్థం ఉంది ఆ డైలాగ్ని, లాయర్లు అంటే ఒక అర్థం ఉంది, కామన్ మ్యాన్ కూడా సినిమా డైలాగుల్లో చట్టం తన పని తానే చేసుకెళ్ళిపోద్ది లాగా ఈ గ్రహాలు దాని పని అవే చేసుకెళ్ళిపోతాయి అన్నమాట.
ఓకే.
గ్రహాలు లేవు, గ్రహాలు లేవు, గ్రహాలు లేవు, శని లేడు, శని లేడు, శని లేడు అని చెప్పి ప్రగల్భాలు పలికినటువంటి వాళ్ళని దడేలు దడేలమని శనీశ్వరుడు విరగ్గొట్టేసి కింద కూర్చోపెట్టాడు, అప్రతిష్ట పాలైపోయారు.
ఓకే.
కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్తగా చేసుకోవాలమ్మా వీళ్ళు. ముఖ్యంగా రావి చెట్టుకు బకెట్ నీళ్ళు పోసి ప్రదక్షిణాలు చేసుకోవాలా. ఆ తర్వాత దాన ధర్మాలు బాగా చేయాలి.
దాన ధర్మాలు.
ఇది చేస్తే సరిపోతుంది.
ఓకే గురుగారు, మిథున రాశి ఫలితాలు, మేషరాశి ఫలితాల గురించి తెలియజేసినందుకు మరియు పరిహారం, చక్కటి పరిహారాన్ని తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలమ్మా.
చూసారు కదా, మీరు గురుగారిని సంప్రదించాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.